నమస్తే, welcome to G nine news. పేద ప్రజలకు వైద్య సహాయం అందించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని, వైద్యం చేయించుకుని ఇబ్బందులు ఎదుర్కొంటున్న పేద ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉపశమనం కలుగుతుందని కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు చేయడంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. శనివారం ఒక్కరోజులోనే ముప్పై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్వి అప్పలరాజు, సీను, మణికంఠ, ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, తోట రవి, బుర్రి సత్యబాబు, తోట గాంధీ, కంచుమర్తి రాఘవ, పులపర్తి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్.
ఓకేనే? ఆ టవల్ కొంచెం పైకి, టవల్ పైకి కొంచెం. అనే అనే ఒకసారి అనే అనే ఇటు అన్న ఇటు అనే ఒకసారి.